జై క్షత్రియ, అందరికీ నమస్కారం. ఉప్పల బాలరాజు అనే రిటైర్డ్ తహసీల్దార్ ఇంతకుముందు అగ్నికుల క్షత్రియుల మీద, agnikula kshatriya తర భావితరాల మీద చేసిన అనుచిత వ్యాఖ్యలు మనం చూసాం. మొదటి ఇరవై నాలుగు గంటలు ఏ రాజకీయ నాయకుడు స్పందించలేదు. రాష్ట్ర నాయకుడు అని చెప్పుకున్న ఏ నాయకుడు స్పందించలేదు. విసిగి వేసారిపోయిన యువత వాళ్ళే నాయకులుగా ముందుకు కదిలారు. కోనసీమ agnikula kshatriya సంఘం వారు అతని మీద లీగల్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. కదంబ పల్లవరాజుల సంఘం వాళ్ళు కాకినాడ జిల్లా కలెక్టరేట్ వారిని అప్రోచ్ అయ్యి ఆ వీడియో గురించి వివరించి, అతను చేసిన దోషాల గురించి వివరించి కలెక్టరేట్ వారికి విన్నవించడం జరిగింది. ఆ వీడియోని డిలీట్ చేయించడం కూడా జరిగింది. అలాగే సోషల్ మీడియాలో voice of agnikula kshatriya team కూడా చాలా కష్టపడ్డారు. ఆ ఉప్పల బాలరాజు గారి ఫోన్ నెంబర్ కనుక్కోవడం కానీ, వాడి అడ్రస్ కనుక్కోవడం కానీ చాలా బాగా ట్రేస్ చేశారు. అలాగే నా తరపుగా నేను కూడా విష్ణుకుండిన agnikula kshatriya సంఘం నుంచి ఈరోజు ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్ని అప్రోచ్ అయ్యాను. అక్కడ వాడి మీద తగు చర్యలు తీసుకోవాలని, లీగల్ యాక్షన్ తీసుకోవాలని కలెక్టరేట్లో వాళ్ళకి వినతిపత్రం ఇచ్చాను. తర్వాత వాళ్ళ సూచనల మేరకే విజయవాడ పోలీస్ కమిషనరేట్లో కలిశాను. అక్కడ కూడా వినతిపత్రం ఇచ్చాను. ఇలాగ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఫ్రీక్వెన్సీలో జరుగుతుంది ఉద్యమం అనేది, ఈ పోరాటం అనేది. ఇలాంటి టైంలో మన తాత వచ్చాడు. తాత వస్తాడే, చూద్దాం తాత వీడియో.
కొంతమంది మన పేరు చెప్పుకొని అగ్రకులాలకు చెందిన వాళ్ళు తీసుకొని మన పిల్లలకు అన్యాయం చేస్తున్నారు, మన పిల్లల ఉద్యోగ విద్యా ఉద్యోగాలలో రాకుండా అడ్డుపడుతున్నారనే బాధతోని ఈ వీడియో చేయడం జరిగింది.
Great sir, great. మన పిల్లలు ఉద్యోగ విద్యా ఉద్యోగ అవకాశాలు వేరే వాళ్ళు తీసుకుంటున్నారని వీడియో చేశారు. ఈ ఈ ఇష్యూ ఎప్పటి నుంచి నడుస్తుందండి? నాకు తెలిసి గత ముప్పై సంవత్సరాలుగా ఈ విషయం మీద చాలా పోరాటాలు చేస్తున్నానని చెప్తున్నారు, కానీ దానికి సంబంధించింది ఎక్కడా కూడా ఒక ప్రోగ్రెషన్ చూడలేదు. ఓకే రైట్, ముందు ముందు ఇంకేం చెప్తాడు చూద్దాం.
ఈ వీడియోలో నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే agnikula kshatriya క్షత్రియ అనే సర్టిఫికేటు అనంతరామన్ కమిషన్ రిపోర్ట్లో ఉన్నటువంటి ఆ ఆరేడు కులాలు agnikula kshatriya, వన్య క్షత్రియ, తర్వాత గంగపుత్ర పదహారు.
Okay, hold on hold on. Balaraju ఏమంటున్నాడు? అనంతరామన్ కమిటీలో ఆయన చెప్పిన ఎనిమిది కులాలు, సారీ ఆరేడు కులాలు. ఆరేడు కులాలు ఏంటి? agnikula kshatriya, Vannikula kshatriya, Vannikapu, Vannireddy, Pallikapu, Pallireddy and Palli Vanniyar, including ఈ these two. అతను ఏం చెప్తున్నాడు? ఈ ఆరేడు కులాలని నేను కించపరిచాను అని చెప్తున్నాడు. అతను క్లారిటీగానే ఉన్నాడు. ఆరేడు కులాలు, ఆరేడు కులాలు ఏవి? agnikula kshatriya కులాలు, వాళ్ళని కించపరిచాడు. అతను క్లారిటీగానే ఉన్నాడు. ఈ ఆరేడు కులాలు అని చెప్పగానే పక్కన ఉన్నాడు పదహారు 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 అంటున్నాడు. పదహారు కులాలు ఎక్కడి నుంచి వచ్చింది? చిన్న
ముఖ్యంగా నేను ఆ ఉద్దేశం చెప్తున్న క్రమంలోనే నా నోరు బహుశా నేను అక్కడెక్కడో నా వల్ల మిస్టేక్ జరిగింది వాస్తవానికి. అయితే నేను చేసిన పొరపాటును మన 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 పెద్దల సమక్షంలో పిల్లలు బాగా నన్ను అడిగారు. మొన్న ఒక అబ్బాయి కూడా అడిగాడు, ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేసినాక అట్లా కాదు, మీరు రండి మా పెద్దల సమక్షంలో అన్నప్పుడు పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు
సోది, ఇదంతా సోది. ఇక్కడ రాష్ట్ర పెద్దలు సోది, ఇది ఎవరితో మనకు అవసరం లేదు. విషయం మాట్లాడదాం. తను మాట్లాడింది ఏమంటున్నాడు? అగ్నికుల క్షత్రియుల పేరు మీద తప్పుడు కుల సర్టిఫికెట్లు తీసుకుంటున్న వాళ్ళ గురించే మాట్లాడుతున్నాడు. నువ్వు మాట్లాడిన మాటలు ఏనా బాలరాజు? ఏమన్నా వీళ్ళకి శుద్ధి శుభ్రం ఉండదు, ఏంటది క్లీన్ అండ్ గ్రీన్ ఉండదు, చదువు సంధ్య ఉండదు, పైన కింద అటుపక్క ఇటుపక్క మొత్తం చేపల ప్రపంచం అన్నాం. ఈ మాట్లాడిన మాటలకి ఈరోజు అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ ఎలా వెళ్ళాలి? అటుపక్క ఇటుపక్క పైన కింద చేపలు వేసుకుని వెళ్ళాలి. ఒక్కొక్కడు వైట్ అండ్ వైట్, పెద్ద పెద్ద మీసాలు. మీసాలు ఉండకూడదు కదా సార్ అగ్నికుల క్షత్రియులు గారు చెప్పిన దాని ప్రకారం. మీరేంటి ఆ మీసాలు, మీ అపియరెన్స్, మీరు ఎవరు అగ్నికుల క్షత్రియులు కాదనుకుంటా.
అగ్నికుల క్షత్రియులను నేను విషయంలో నా అంతరాత్మ భయం అది. వాడు అనే శబ్దం కూడా వాళ్ళ మీద కసితోనే అన్నాను నేను తప్ప నేను ఎవరినో కించపరచడానికి కాదు బ్రదర్. దయచేసి మీరు పెద్ద మనసుతోని రిసీవ్ చేసుకోవాలి.
రమ్మా.
ఎందుకంటే ఇది చాలా మందికి వెళ్ళిపోయిన వార్త. ఏ చిన్న అగ్రకులాల వాళ్ళు ఎవరన్నా కూడా అందరం స్పందించి మనం దాన్ని ఆపే ప్రయత్నం చేస్తున్న క్రమంలో మన ఈ బీసీ ఏ గ్రూప్లో ఉండి నేను ఈ మాట అనడం అనేది ఇంతకుముందు ప్రసాద్ సార్ కూడా నన్ను ఇది అలా మాట్లాడవలసింది కాదు అన్నా, నేను ఒప్పుకున్నది, నేను మాట్లాడవలసిన విషయం కూడా కాదు అది. ఆ మాటకు మరొకసారి క్షమించమని కోరుతున్నా.
నువ్వు క్షమాపణ అడగాల్సింది ఆ ఒక్క మాటకు కాదు, మా భవిష్యత్తు తరాలు నువ్వు కించపరచవు. మా పిల్లలు చాలామంది స్కూల్లో కాలేజీలో చదువుకుంటున్నారు. ఈ వీడియోలు చూసినోడు పక్కన స్నేహితులు, అరే మీరు అంత పరిశుభ్రంగా ఉంటారు, మీకు చదువు సంధ్య లేదు, మీరు ఇల్లిటరేట్స్ అంటే వాడి మనోభావం దెబ్బతిని వాడి కాన్ఫిడెన్స్ దెబ్బతింటుంది. వాడి జీవితంలో ఎదగాలనుకున్న క్రమానికి ఎదగలేడు, వాడు చేరాలనుకున్న ఉన్నత శిఖరాలు చేకర చేరలేడు నీలాంటి వాళ్ళ కారణంగా, నీలాంటి గజ్జి కుక్కల కారణంగా. వాటన్నిటికీ మాకు నువ్వు సారీ చెప్పాలి. నువ్వు ఏం చెప్తున్నావు ఇక్కడ? పబ్లిక్లో ఇరవై వేల మంది చూసిన వీడియోను నువ్వు యూట్యూబ్లో రిలీజ్ చేసి ఈరోజు నలుగురు ఓకే నలుగురు మనుషులు పక్కన పెట్టుకొని నువ్వు వాట్సాప్ గ్రూప్లో చిన్న వీడియో క్లిప్ నేను సర్క్యులేట్ చేస్తున్నా, సారీ చెప్తున్నా అంటే ఎవడికి కావాలి నీ సారీ? నిన్ను వదిలేదు లేదు బాలరాజు, చూస్తావు నువ్వు.
నేను మన గ్రూప్కి జరిగే అన్యాయాన్ని అడుగడుగునా నేను ఫాలో అవుతున్నాను. మన వాళ్ళు నా భాష పట్ల బహుశా హర్ట్ అయినందుకు దీనివల్ల ఎవరు ఏ రకంగా హర్ట్ అయినా కూడా క్షమించమని కోరుతున్నాను.
దీనివల్ల ఎవరు అటైనా కానీ వాళ్ళందరినీ
ఇక ఈ రోజు నుంచి ఇది క్లోజ్ చేద్దాం.
that's all.
ఇక నుంచి నేను జాగ్రత్త వహిస్తాను.
మళ్ళీ ఎటువంటి పొరపాటు జరగదు.
ఈనాటి ఈ సభలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా నా బహుశా అర్థం చేసుకుని కోరుకుంటున్నాను. Thank you.
మన మిత్రుడు బాలరాజు గారు
మీ మిత్రుడేమో సార్, మా మిత్రుడు కాదు. హరిప్రసాద్ గారు మీ మిత్రుడేమో. మీ మిత్రుడు అయినా మీ మిత్రుడి దగ్గరికి వెళ్ళడానికి మీకు సికింద్రాబాద్, జస్ట్ హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్ వెళ్ళడానికి మూడు రోజులు పట్టిందేంటి సార్? మూడు రోజుల నుంచి ఇక్కడ మొత్తం స్టేట్ వైడ్ అగ్నికుల క్షత్రియులు అందరూ బ్లడ్ బాయిల్ అవుతుంది, ఒక్కొక్కడు ఉడికిపోతున్నారు. మూడు రోజులు ఏం చేశారు? రెస్ట్ తీసుకుంటున్నారా? మూడు రోజుల తర్వాత ఇప్పుడు వెళ్ళి నీళ్ళు చల్లడానికి వెళ్ళారు, మొత్తం తగలడిపోతున్న టైంలో బర్ణాలు రాస్తున్నారు మీరు వెళ్ళి అక్కడ. ఎవరిని ఉద్ధరించడానికి వస్తానా? వెయిట్.
రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంఆర్ఓగా, ఆ తర్వాత లాయర్గా పనిచేస్తూ ఈ బీసీ కులాలకి, ఏ బీసీ ఏ గ్రూప్లో ఉన్న కులాలకి అన్యాయం జరుగుతుందని గ్రహించి, ముఖ్యంగా agnikula kshatriya అనే కులానికి ఈ ఉత్తరాంధ్ర, ఉత్తర దేశస్తులు, భారతదేశస్తులు అందరూ కూడా తప్పుడు ధృవీకరణ పత్రాలు మనకు కూడా తెలుసు, నెల్లూరు, చిత్తూరు, తిరుపతి ఇదంతా కూడా.
భారతదేశం.
ఆ ఆవేదనతో ఆయన అలాగా మాట్లాడారే తప్ప మన అగ్నికుల క్షత్రియుల్ని కించపరచాలనే ఉద్దేశం ఆయనకి ఏ క్వశ్చన్ లేదు.
తెలుసు ఏం చేస్తున్నావు, నెల్లూరు చిత్తూరు ఇదంతా నీకు తెలుసు కదా, ఏం చేస్తున్నావు? ముప్పై సంవత్సరాల నుంచి ఏం చేస్తున్నారు సార్?
ఆయన కలిసినప్పుడు ఆయన చాలా బాధపడ్డారు. చాలా ఇది మంచి హృదయంతో, అయ్యా నేను మాట్లాడే విధానంలో కొంచెం తప్పు వచ్చింది తప్ప నా ఉద్దేశం అది కాదని కాదని జాతి యావత్తు కూడా మీరు హర్ట్ అయినందుకు నన్ను క్షమించమని మనల్ని అందరినీ అడగడం జరిగింది. అంచేత ఆయన ఎవరో కాదు, ఆయన మన బీసీఏ గ్రూప్లో నాయి బ్రాహ్మణ కులానికి చెందినటువంటి ఆయన మనవాడు, మన మన సహోదరుడు. చేత ఈ విషయాన్ని ఇంతటితో ఆఫ్ చేసేయవలసిందిగా మీ అందరికీ సవినయంగా మనం చేస్తున్నాను.
బరిప్రసాద్ గారు, మీరు ఖాళీగా ఉంటే రాంకోట్ రాసుకోండి, లేకపోతే నా మాట విని ఇక్కడ నుంచి మీరు తీర్థయాత్ర స్టార్ట్ చేయండి, కాశీయాత్రకు వెళ్ళిపోండి. చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం జరిగింది. ఇప్పటి వరకు మీరు ఉద్ధరించింది చాలు సార్. మా చిన్నప్పటి నుంచి చెప్తానే ఉన్నారు, అగ్నికుల క్షత్రియులని చెప్పకండి, రిజర్వేషన్లు రావు, ఒక తరం మొత్తాన్ని భయపెట్టేశారు సార్ మీరు. వద్దు సార్, ఇక్కడ నుంచి ఆపేయండి సార్, మీరే రిటైర్మెంట్ తీసేసుకోండి ప్లీజ్. ఇక్కడ అవమానం జరిగింది అగ్నికుల క్షత్రియులకి. అగ్నికుల క్షత్రియులు అని చెప్పబడే ఎనిమిది సినానిమ్స్ ఉన్న అగ్నికుల క్షత్రియులకి మాత్రమే. agnikula kshatriya, వన్నికుల kshatriya, పల్లిరెడ్డి, పల్లికాపు, వన్నిరెడ్డి, వన్నికాపు, పల్లి, వన్నియర్స్. మీరు మిగతా పదహారు కులాలు మీ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళి మీరు అక్కడ చేయాల్సిన సెటిల్మెంట్లు మాకు అవసరం లేదు, మేము చేయాల్సింది మేము చేస్తున్నాం. ఈ సందర్భంగా అగ్నికుల క్షత్రియులు కూడా నేను ఒక విన్నవించుకున్నాను, ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ ఉప్పల బాలరాజు అనే వ్యక్తి మీద ఆల్ ఓవర్ స్టేట్, అన్ని స్టే స్టేట్ వ్యాప్తంగా అన్ని జిల్లాల మీద, అన్ని జిల్లాల్లో కలెక్టరేట్లో మేము దాని మీద తగు చర్యలు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇస్తున్నాం. అలాగే మిగతా అగ్నికుల క్షత్రియులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ సోమవారం డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదో తారీఖు జరిగే ఎవ్రీ ప్రభుత్వ కార్యాలయాల్లో జరుగుతుంది, కలెక్టరేట్లో కానీ లేకపోతే సిటీ పోలీస్ కమిషనర్ ఆఫీసులో కానీ అక్కడ జరుగుతూ ఉంటుంది గ్రీవెన్స్. దాని గత ప్రభుత్వంలో స్పందన కార్యక్రమం అనేవాళ్ళు. ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యి ప్రతి ఒక్కరు కూడా ఈ బాలరాజు మీద తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అందరూ కూడా వినతి పత్రాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ బాలరాజుని అలా వదలకూడదు బ్రదర్స్. ఈ బాలరాజు పోతే ఇంకో దూలరాజు ఎవడో ఒకడు వస్తూనే ఉంటాడు. అగ్నికుల క్షత్రియుల మీద బురద జల్లుతాడు, మనం తుడిపించుకొని తర్వాత ఇలాంటి బర్ణాలు రాసే బ్యాచ్ ఉంటుంది, వెళ్తారు, వెళ్ళి వాళ్ళందరికీ బర్ణాలు రాసి ఎక్కడి నుంచి వదిలేయండి అంటారు. ఎంతమందిని వదిలేస్తామండి? అంతర్వేది గుడి కట్టించిన కొప్పనాథ్ కృష్ణవర్మ గారి గురించి చెప్పేటప్పుడు అక్కడ ఉన్న పురోహితులందరూ ఏం చెప్పేవారు? నౌకా వ్యాపారం చేసుకుని ఒక జమీందారు అగ్నికుల క్షత్రియ కులానికి సంబంధించిన వ్యక్తి అని చెప్పి చెప్పేవారు. మెల్లగా ఆ పదం ఎక్కడ మారింది? రీసెంట్గా చెప్పిన ఒక వీడియో చూశాను, పురోహితుడు ఏం చెప్తున్నాడు? ఒక మత్స్యకార వర్గానికి చెందిన చెందినవాడు అని చెప్తున్నాడు. రాను రాను ఎంత దిగజారిపోతున్నామో ఆలోచించుకోవాలి. అతను ఒక జమీందారు, కదంబ పల్లవ రాజవంశస్థుడు. ఆయన గుడి కట్టించి గుడికి పదహారు వేల ఎకరాలు దానం చేసి ఎంతో వైభవం కలిగిన అంతర్వేది గుడికి ఆయన యావదాస్తిని దానం చేసిన వ్యక్తిని మత్స్యకారం చేశారు. పెనబోతు గజేంద్రుడు ఏడు వారాలు శని ఏడు శనివారాల గుడి, ఏడు శనివారాల వెంకన్నాలయం, వాడపల్లి వెంకటేశ్వర దేవాలయం, ఆ గుడి కట్టించి పెనబోతు గజేంద్రుడు ఆయన్ని ఏం చేశారు? ఆయన్ని మత్స్యకారం చేశారు. ఎంఎస్ఎన్ చారిటీస్ తన యావదాస్తి వంద సంవత్సరాల క్రితం ఎనిమిది లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి తన భావితరాలు అన్ని ప్రజలు, అన్ని వర్గాలు, అన్ని కులమతాలకు అతీతంగా అందరూ కూడా విద్యా ఉద్యోగ అవకాశాలు పొందాలని చెప్పి తన యావదాస్తిని రాసి రాసిచ్చిన మల్లాడి సత్యలింగం నాయకర్ ఆయన ఏం చేశారు? ఆయన్ని మత్స్యకారం చేశారు. మీరు ఇలాంటి పొలిటికల్ గేమ్స్, పొలిటికల్ స్టంట్స్ చేయొద్దు సార్ ప్లీజ్. మా భవిష్యత్ తరాలని మేము కాపాడుకోగలం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి అగ్నికుల క్షత్రియుడు ఈరోజు రోడ్డు మీదకి వస్తున్నారు. మీలాంటి ప్రొపగండా స్వయం ప్రకటిత నాయకత్వాన్ని యాక్సెప్ట్ చేసే రోజులు అయితే పోయాయి. జై భవానీ, జై క్షత్రియ.